హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. హిందూ ధర్మంలో ధర్మం గురించి బోధిస్తే మనకి మొట్టమొదటిగా గుర్తొచ్చేది ఆ శ్రీరామచంద్రుడే. ఎందుకంటే మాట తప్పని ధర్మాత్ముడు ఆ శ్రీరామచంద్రుడు. అలాంటి ఆ రఘునందుని యొక్క కళ్యాణ వైభోగ ప్రక్రియని మనం ఈ శ్రీరామనవమి సందర్భంగా ఇప్పుడు తెలుసుకుందాం. మరి తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్లో ఆల్ అని అయితే సెలెక్ట్ చేసుకోండి. మన ఫ్యూచర్ అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా ఉంటారు. వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విలంబినామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి, పునర్వసు నక్షత్రయుక్త పుష్కరాంశ కర్కాటక లగ్నంలో 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు శ్రీరాముల వారు అభిజిత్ లగ్నంలో ఆవిర్భవించడం జరిగింది. అంతేకాదు, ఈరోజు శ్రీరాముల వారు మానవతా ధర్మాన్ని నిలిపి మానవుల యొక్క గౌరవ ప్రతిష్టలను నిలబెట్టడం కోసం అవతరించినటువంటి శుభదినం. అయితే ఈనాడు శ్రీరాముల కళ్యాణం చేయడం అనేది దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలుగు ప్రాంతాల్లో బాగా అలవాటు. కానీ నిజానికి ఆ శ్రీరాముల వారి వివాహం సౌమ్యనామ సంవత్సరం పాల్గొన మాసంలో పౌర్ణమి నాడు జరిగిందని భార్గవతంత్రం వంటి గ్రంథాలు చెబుతున్నాయి. అయితే మనలో చాలా మందికి శ్రీరామనవమి నాడే కళ్యాణం ఎందుకు జరుపుతారు అని చాలా సందేహాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో దేవతామూర్తుల యొక్క కళ్యాణం చేయవచ్చని ఆగమ శాస్త్రం చెబుతుంది. అసలు నిజానికి మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం, శ్రీరాముని పెళ్లి అని పిలవకుండా కళ్యాణం అని పిలుస్తుంటాం. అంటే వారికి కళ్యాణం చేయడం ద్వారా లోకానికంతా మంచి జరుగుతుందని దాని ఉద్దేశం. దేవతామూర్తుల కళ్యాణం ద్వారా జగత్తు కళ్యాణం జరుగుతుంది. అందుకే ఆ శ్రీరాముని కళ్యాణ వేడుకలో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మాంగళ్యం తంతునామేన మమ జీవన హేతునాం అని చెప్పే వరుడు లోకరక్షక హేతుము అని చెప్పిస్తారు. ఎందుకంటే లోకానికంతా మేలు జరగాలనే ఉద్దేశంతో ఇలా చేయడం జరుగుతుంది. ఈ సీతారాముల కళ్యాణం ఎప్పుడెప్పుడు చేయవచ్చు అంటే వివాహం జరిగిన రోజు, అంటే పాల్గొన మాసం పౌర్ణమి నాడు, లేదంటే జన్మతిథిలో వాళ్ళు పుట్టినటువంటి తేదీ ఉంటుంది కదా, రాముడికైతే శ్రీరామనవమి నాడు, అంటే రాముడు జన్మించినటువంటి చైత్రశుద్ధ నవమి నాడు కళ్యాణోత్సవం జరుపుతారు. ఇలా కాకుండా చాలా సందర్భాల్లో కూడా కళ్యాణోత్సవాలు మనం చూస్తూ ఉంటాం. అవేంటి అంటే ఏదైనా యజ్ఞ యాత్రికతలు జరుగుతున్నప్పుడు కానీ, లేదా కొత్తగా దేవాలయాలు నిర్మించి విగ్రహ ప్రతిష్టాపన చేసినప్పుడు కానీ అందులో భాగంగా శాంతి కళ్యాణం అనేది జరిపిస్తారు. అదే కాకుండా మా ఇంట్లో శుభం జరిగితే దేవుడికి కళ్యాణం చేపిస్తానని చెప్పి మొక్కుకొని కూడా కొన్నిసార్లు కళ్యాణం చేపిస్తూ ఉంటారు. అంటే మొక్కుబడులున్నా కళ్యాణం జరుగుతుంది అని, లేకపోతే ఏ మొక్కులు లేకపోయినా కళ్యాణం చేయాలి అనుకునే వారు చేయిస్తూ ఉంటారు. మనం తిరుపతిలో భద్రాద్రిలో చూస్తూ ఉంటాం, అరే ఇంత దూరం వచ్చాం కదా, స్వామివారి కళ్యాణం చేయిస్తే పోలా, మనకంతా మంచి జరుగుతుంది కదా అని చెప్పి ఏ మొక్కు లేకున్నా కూడా కళ్యాణం చేయిస్తూ ఉంటారు.
ఈ విధంగా శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణం చేయడం అనేది కొన్ని వందల సంవత్సరాలుగా అలవాటైంది. దీనికి కూడా ఒక విశిష్టత ఉంది. అది ఏంటి అంటే, భద్రాచలంలో ఉన్నటువంటి కంచర్ల గోపన్న తను రామదాసుగా ప్రకటించుకొని రామదాసుగా ప్రఖ్యాతి పొంది తన సమస్తం రాముడికే పరిమితం చేసిన సందర్భంలో ఆయన కళ్యాణం చేయడం మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం వరకు ఆయన జరిపించిన తేదీనే శ్రీరామనవమిగా మనం జరుపుకుంటున్నాం. ఆంధ్రులందరికీ ఆ శ్రీరాముడు ప్రీతిపాత్రుడు. ఎందుకంటే ఆ ప్రాంతమంతా ఆయన పాదాలతో నడిచారు. మిగతా అన్ని చోట్ల రథాలు, గుర్రాలు, ఏనుగులు ఎక్కి ప్రయాణించారో లేదో తెలియదు, కానీ ఈ ప్రాంతం అంతా ఆయన అరణ్యవాసం చేసి గోదావరి నదీ తీరాన్ని కూడా పావనం చేశారు ఆయన. రామపాదధూళి సమ్మేళనమైనటువంటి ప్రదేశం ఇది. ఆ శ్రీరాముని నామం ఎంతో పవిత్రమైనది. రామ అనగానే ఒళ్ళు పులకరిస్తుంది. ఆ శ్రీరామదాసు ఎప్పుడైతే చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరాముని కళ్యాణం చేయడం ప్రారంభించారో అప్పటి నుంచి మన తెలుగు వారందరూ ఆ రాముల వారి కళ్యాణం చేయడం ప్రారంభించారు. ఇప్పటికీ కూడా మీరు చాలా వరకు చూడండి, శ్రీరామనవమి వచ్చిందంటే చాలు శ్రీరాముని కళ్యాణం అనేది దేవాలయాల్లో జరుగుతూ ఉంటాయి. ఇలా ప్రతి ఊర్లో కొనసాగుతూ వస్తుంది. ఉగాది తర్వాత వచ్చే 9వ శుభదినం నాడు మనం శ్రీరామనవమిగా జరుపుకుంటాం. కొంతమంది సీతారాముల పెళ్లి జరిగితే గాని మంచి రోజులు ఉన్న పెళ్లి ముహూర్తాలు నిర్ణయించుకోరు. ఎందుకంటే అది మనకు అలా కలిసిపోయిన ఆచారం. నిజానికి అసలు ఉత్తర దేశాల్లో మంగళసూత్రాలు ఉంటాయా? అస్సలు ఉండనే ఉండవు పెళ్లిళ్ళల్లో. తాళి అంటే దక్షిణ దేశంలోనే ఉంటుంది. తాళి అంటే తాటాకులతో చేసినటువంటి బిళ్ళ లాంటిది. దక్షిణ భారతదేశంలో తాళి అనేది పుట్టింటి వారు ఒక తాళినిస్తారు, అత్తింటి వారు ఒక తాళినిస్తారు. ఈ రెండు తాళిబొట్లను కూడా ఆ వధువు మెల్లో వరుడు కడతాడు. కానీ భద్రాచలంలో మాత్రం 3 తాళిబొట్లు ఉంటాయి. ఆ 3 తాళిబొట్లు ఏంటి అని మనం ఆలోచిస్తే కనుక, ఒకటి జనక మహారాజుది, ఒకటి దశరథ మహారాజుది, ఇంకోటి శ్రీరామదాసు గారు చేయించారట. ఆనాడు శ్రీరామదాసుది. కానీ ఈనాడు ఆ మూడవ తాళిబొట్టు అనేది మన తెలుగు వారందరిది. రామభక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇచ్చినట్టుగా భావిస్తారు. సీతారాముల కళ్యాణం అనేది లోక కళ్యాణంగా అన్ని చోట్ల జరుగుతుంది. ఈ కళ్యాణంలో మాత్రమే మనం మహాసంకల్పం వింటాం. ఆ శ్రీరామచంద్రుడు సూర్యవంశంలో 38వ వాడైనటువంటి దశరథ మహారాజు గారి కుమారుడు. అలాగే సీతాదేవి యొక్క వంశక్రమాన్ని జనకుడు తాను చెప్పకనే చెప్తాడు. తన పేరు సీరధ్వజుడని, తన తమ్ముడు పేరు కుశధ్వజుడని చెప్తారు. ఆ జనక శబ్దం మిథిలా నగరాన్ని పరిపాలించే రాజులందరికీ కూడా బిరుదునామంగా ఉంది.
అంటే ప్రజలందరూ తండ్రి తండ్రి అంటూ పిలిచేవారట. సీరధ్వజుడు అంటే సీర అంటే నాగలి, నాగలితో భూమిపై దున్నినప్పుడు ఉద్భవించింది. అందుకే ఆవిడికి సీతాదేవి అని పేరు పెట్టారు. నల్లని మేఘం ఎవరైతే ఉన్నారో అది శ్రీరాముడైతే, నాగేటి చెలలో ఉద్భవించిన చక్కటి రూపాన్ని సీతాదేవిగా కొలుస్తారు. ఈ మొత్తమంతా లోక కళ్యాణం జరిగి ప్రపంచమంతా సస్యశ్యామలంగా ఉండి అందరికీ కావాల్సినటువంటి ఆహారం లభించి, కావాల్సినటువంటి నీరు లభించి అందరూ సంతోషంగా ఉంటారు. ఇదండి సీతారాముల కళ్యాణం వెనుక ఉన్న అంతరార్థం. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.